ఎసిగా Premier Show ఆగిపోవడంతో అటు చిత్తూరు జిల్లాలో బాలయ్య అభిమానులు నిరాశలో ఉన్నారు. సాంకేతిక కారణాలతో మూవీ Premier Show ఆగిపోవడంతో బాధపడుతున్నారు. చిత్తూరులో జిల్లా నుంచి ఇక మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శివకుమార్ అందిస్తారు.
దానిపై మీ కామెంట్ ఏమి?
ఈరోజు మా బాలయ్య గారి సినిమా ఇన్ని రోజుల తర్వాత akhanda2 రావడంతో మేము చాలా సంతోషంగా ఇంతమంది అభిమానులు చిత్తూరు జిల్లా పలమనేరు రంగమహల్ థియేటర్కి జరుపుకోవడం జరిగింది.
ఓకే
అయితే వర్షం పడుతుంటే కూడా మేము అందరం ఇక్కడ రావడం జరిగింది. అయితే కూడా ఇక్కడ సినిమా ఆడడం లేదంతో మాకు చాలా అసంతృప్తి కలిగింది. చాలా అంటే చాలా అసంతృప్తిగా ఉన్నాము. దీనికి ఏమి కారణం మనకు తెలియడం లేదు. మేమైతే చాలా చాలా అంటే అసంతృప్తి ప్రకటిస్తున్నాము.
ఓకే,
మా బాలయ్య గారి సినిమా ఇన్ని రోజుల తర్వాత ఒకసారి మేము మళ్ళీ వస్తుందంటే చూడాలని చాలా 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 దీనిగా వచ్చాం. అలాంటిది ఈ రోజు సినిమా ఆడకపోవడంతో నేనే కాదు వందలాది మంది అభిమానులు అసంతృప్తిగా ఉన్నారు. దీనికి యాజమాన్యం జవాబు చెప్పాల్సింది.
చూసుకుంటే మొత్తం బ్యానర్ మొత్తం కట్టేసినారు, ఇక్కడ బ్యానర్ కట్టినారు, అంతా ఓకే అయింది.
అవును, ఓకే,
సో మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్ లో సినిమా లేదని చెప్పే దాంట్లో
అదే కదా సార్ మా అసంతృప్తి అదే కదా. ఇంత జరిగిన తర్వాత మేము వచ్చాము. అయితే ఇప్పుడు వర్షం పడుతుంది చూడండి, వర్షం పడుతుంటే కూడా మేము వచ్చాము, వర్షం పడుతుంటే కూడా మేము వచ్చాము.
అంటే ఇంత ఫుల్ వర్షంలో వస్తే కూడా
అయినా కానీ మా హీరో గారి సినిమా మేము చూడలేకపోతున్నాము అనే దానికి మాకు చాలా చాలా బాధగా ఉంది. దయచేసి నిర్మాతలు కానీ, ఈ సినిమా థియేటర్ యజమాన్యం కానీ, మిగతా అందరు కానీ దీనికి వచ్చి జవాబు ఇవ్వాల్సిన అవసరం ఉంది,
అంటే ఎందుకు ఆడటం లేదని చెప్పేసి.
జవాబు ఇవ్వాల్సిన అవసరం ఉంది.
ఓకే
దానేసి మేము నందమూరి ఫ్యాన్స్ గా, నందమూరి అభిమానిగా, balakrishna గారి ఫ్యాన్ గా, అలాగే హిందూపురం ఎమ్మెల్యే నందమూరి balakrishna గారి ఫ్యాన్ గా మేము అడుగుతున్నాం. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
అన్న చెప్పండి అన్న, మీరు నందమూరి బాలయ్య ఫ్యాన్స్ గా మీరు ఉన్నారు ఇక్కడ సంబంధించి, ఇప్పుడు షో లేదని చెప్పే దాని వల్ల మీ ఫీలింగ్ ఏంటి?
రాపచ్చే ఫీలింగ్ ఏం లేదు. కొన్ని అనివార్య కారణం వల్ల ఈ రోజు వాస్తుకు బాగాలేదు. రేపు వాస్తుకు బాగుంది కాబట్టి రేపు సినిమా రిలీజ్ అవుతుంది. రేపు అందరూ సినిమా నందమూరి అభిమానులంతా సినిమా చూసి సూపర్ హిట్ అవుతుంది, సూపర్ డూపర్ హిట్ అవుతుంది. akhanda2 చరిత్ర తిరగాస్తుంది.
ఓకే అన్న, చూస్తే అందరూ చాలా మంది ఇక్కడికి వచ్చారు, నిరుత్సాహంగా బయటికి వెళ్ళిపోతున్నారు. సో వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
సినిమా రిలీజ్ రేపే, ఈ రోజు లేదు.
ఓకే,
యాక్చువల్గా ఫ్యాన్స్ కోసం మన కోసం మనం ఇదేనండి. కానీ కొన్ని అనివార్య కారణాలు వాస్తు ప్రకారంగా రేపు సినిమా బాగుంటుంది కాబట్టి రేపు సినిమా రిలీజ్ అవుతే సూపర్ హిట్ అవుతుంది కాబట్టి అనివార్య కారణం వల్ల పోస్ట్పోన్ చేసింది.
పోస్ట్ పోన్ అయింది. సో దానివల్ల మీ బాలయ్య అభిమానికి ఎంత ఏం?
అంతే, ఏం అబ్బాయి లే, రాత్రంతా నిద్రపోకుండా కాసుకుంటాం, రేపు తెల్లారితో చూసుకుంటాము. మా బాలయ్య బాబు కోసం ఇన్ని ఏళ్ళు వెయిట్ చేస్తాము.
ఓకే
మా బాలయ్య బాబు మా ముద్దు బిడ్డ, తెలుగులో ఆరాధ్య దేవుడు, నందమూరి వారసుడు, నందమూరి వీరాభిమానులు మేమంతా కాసుకుంటాం అంతే. చూస్తాము, రేపు చూస్తాము అక్కడట్టుంది అంతే.
ఓకే అన్న, అంటే బట్ మనం ట్రైలర్ చూసుకోవచ్చు. సో అంటే akhanda2కి అఖండ 1కి ఏ విధంగా ఉండిపోతుంది అనుకుంటారు మీరంతా?
దానికంటే డబుల్ గా ఉంటుంది ఈ సినిమా, దానికంటే డబుల్ బంపర్ హిట్ అవుతుంది. సినిమాలో ఆన్లైన్ లో బుక్ చేసిన వాళ్ళందరూ కూడా అభిమానులకు అందరూ చెప్తానున్నా, రేపు మార్నింగ్ చూసుకుంటాము. మనమందరూ మన బాలయ్య కోసం ఒక రోజు వెయిట్ చేయండి, ఒక నైట్ వెయిట్ చేస్తా ఉంటే, జాగారం మరి వెయిట్ చేస్తా ఉంటే మార్నింగ్ చూసుకుంటాము.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.